నమస్తే, ఇప్పుడు మనం టూ రూమ్ రెంటెడ్ పోర్షన్ చూస్తున్నాము, హైదరాబాద్ ధూల్పేట. ఇది లైట్ వేసిన రూము. మనం లోపలికి వెళ్తే బెడ్రూము విత్ అటాచ్డ్ toilet.
ఇది మెయిన్ టాయిలెట్ బెడ్రూమ్.
చూడండి, ఈ బెడ్రూమ్లో కనుక నిద్రపోయినా పడుకున్నా భయంకరమైన రోగాలే కాదు, మానసిక రోగి అవుతాడు.
విండో, టాయిలెట్ ఉంది.
తర్వాత ఇందులో ఉన్న వాళ్ళు కటిక పేదరికం అనుభవిస్తూ ఎన్నో కుటుంబాలండి. ఇప్పుడు పదమూడు సంవత్సరాలైంది ఈ బిల్డింగ్ కట్టి, పన్నెండు పోర్షన్లు ఇలాగే ఉన్నాయి.
ఎలా ఉన్నాయి హైదరాబాద్?
నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత గొడవలు, కొట్లాట్లు, చెడు అలవాట్లు, కుటుంబాలన్నీ రోడ్డున పడుతున్నాయి అన్నమాట. తెలుసో తెలియకో ఇంట్లోకి దిగిన తర్వాత వాళ్ళ కష్టాలు అనేవి మొదలవుతాయి.
ఇది మెయిన్
సో ఈ ఇల్లు కట్టే వాళ్ళకి ముఖ్యంగా వాస్తు పైన సరైన అవగాహన ఉండాలి. సో అలా ఉంటే కనుక ఇలాంటి నరకకూపమైన ఇళ్ళను తయారు చేసే వాళ్ళు కాదు. అందుకే వాస్తుశాస్త్రం పైన అవగాహన పెంచాల్సిన బాధ్యత అందరికీ ఉంది. అందుకే నేను ఈరోజు వాస్తు శిక్షణ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొస్తున్నాను.
అర్థమైందా? ఎలా ఉన్నాయి హైదరాబాద్
దయచేసి మన చుట్టూ ఉన్నవారికి అవగాహన పెంచడం ముఖ్యంగా కట్టే వాళ్ళకి, కొనే వాళ్ళకి, ఉండే వాళ్ళకి అత్యంత ఆవశ్యకం. వాస్తు బిజినెస్ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాం జూలై నైన్త్ ట్యూస్డే. అందరూ రండి, అందరూ నేర్చుకోండి.